శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమో నమః. అందరికీ నమస్కారం అండి. మరికొన్ని రోజుల్లో అతి మంగళకరమైన అక్షయ తిథి ఈ నెల ముప్పై ఏప్రిల్ రోజు వస్తోందండి. చాలా మంగళకరమైన రోజు. ఈరోజు మనము అక్షయ పాత్రని ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. మీ దగ్గర మట్టితో చేసిన కుండ లేదు అంటే ఇలా రాగి చెంబు ఉన్నా సరే మనము అక్షయ పాత్ర కింద అమర్చుకోవచ్చండి. ముందుగా ఒక కప్పులోని పసుపు కుంకుమ తీసుకోండి. ఈ పసుపులోని ఈరోజు మనము రోజ్ వాటర్ అంటారు కదండి, సుగంధ ద్రవ్యాలు. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారికి సుగంధ ద్రవ్యాలు చాలా ప్రీతికరము. అలాగే జావద్ అని కొంచెము అది కూడా వేసుకోవచ్చండి. ఆ జావద్ లేని వాళ్ళు చక్కగా కర్పూరము పిండి చేసుకుని కొంచెం నొక్కేసుకుంటే పొడిలా అయిపోతుంది. కర్పూరం పొడితో కూడా చక్కగా ఈ పసుపు ఆ రోజ్ వాటర్తో కలిసి అంటే సుగంధభరితమైన మిశ్రమం అవుతుంది. ఇది మనము ఈ పసుపుని ఈ పసుపు మిశ్రమాన్ని చక్కగా ఈ అక్షయ పాత్ర, ఈ మంగళకరమైన అక్షయ పాత్ర బయటన చక్కగా ఆ పసుపుతో అద్దుకుంటే చాలా శుభప్రదమండి. ఎందుకు అంటే లక్ష్మీదేవికి పసుపు కుంకుమ అలాగే సుగంధ ద్రవ్యాలు అంటే చాలా ప్రీతికరము కాబట్టి. మొత్తము ఈ అక్షయ పాత్ర అంతా కూడా ఇలా పసుపు ముద్దతో చక్కగా అలంకరించేసుకొని దాని మీద కొంచెం కుంకుమ బొట్టుతో చిన్న బొట్టు పెట్టుకోండి. కళ్యాణ తిలకము మంగళ స్వరూపము లక్ష్మీ స్వరూపం కింద భావిస్తూ ఇక్కడ నేను కళ్యాణ తిలకము పెట్టుకున్నానండి. అసలు అక్షయ తిథి ఎందుకు ఇంత ప్రాముఖ్యత అంటే, మనము ప్రతిరోజు కూడా ఏదైనా ఒక మంచి పని, ఒక వ్యాపారము లేదంటే విద్య కోసము హాల్ టికెట్ తెచ్చుకోవడము, ఏదైనా ఒక అప్లికేషన్ తెచ్చుకోవడం, అంటే ఏదైనా మంచి కార్యక్రమాలు చేయాలి అంటే మంచి సమయంలో, అంటే దుర్ముహూర్తాలు రాహుకాలాలు అవి లేకుండా అమృత గడియల్లో మనం ఆ పనిని చేస్తాం కదండి. కానీ ఈ అక్షయ తిథి ఎంత మంగళకరమైనదంటే ప్రతి క్షణము కూడా మంగళకరమైనదేనండి. ఇందులోని రాహుకాలాలు అలా ఏమీ ఉండదు. మనం ఏ సమయంలోనైనా మంచి పనులు ప్రారంభించుకోవచ్చు. ఎందుకు అంటే పూర్వకాలంలో చాలా చాలా విశ సంఘటనలు జరిగాయండి. అందులో పూర్వకాలంలో ఈరోజే కుబేరుడిని ధనాన్ని అంటే సంపదని అంతా కూడా చూసుకునే అధ్యక్షుడిగా ఈరోజే చేశారు. అలాగే కుచేలుడు శ్రీకృష్ణుల వారి ఇంటికి వస్తారండి. ఈ రోజుతో కుచేలుడి దారిద్ర్యం అంతా కూడా కృష్ణులు వారు తీసేసి సిరి సంపదలను ఇస్తారు. అలాగే ఈరోజు గంగమ్మ తల్లి భూమి మీదకి వచ్చిన రోజు. ఇంకొకటి ఏంటి, వ్యాస మహర్షి విఘ్నేశ్వరుడి సహాయంతో మహాభారతము రాయడం మొదలెట్టింది ఇదే రోజండి.
శ్రీ మహావిష్ణు స్వరూపమైన అవతారాల్లో పరశురాముడు కూడా ఈరోజే జన్మించారండి. ఇంత మంగళకరమైన రోజున ఆ సకల దేవతలు ఎన్నో కార్యాలని తలపెట్టారు. అందుకనే మన మనుష్యులం కూడా ఏదైనా మంచి కార్యాలని, అంటే అక్షయ తిథి అంటే బంగారం కొనుక్కోవడం అనే కాదండి, మంచి కార్యాలు ఏవైనా ఉంటే కూడా తప్పకుండా మనము ఈరోజు మొదలెట్టుకోవచ్చు. ఈరోజు తప్పకుండా మీకు వీలైతే కుండతోని మంచినీళ్ళు దానం ఇవ్వండి. ఇలా చేస్తే సకల పుణ్యక్షేత్రాలు దర్శించుకున్నంత ఫలితం వస్తుంది. అలాగే ఆహారం లేని వాళ్ళకి, బట్టలు లేని వాళ్ళకి మన శక్తి కొరకు దానాలు ఇచ్చుకోవచ్చండి. అలాగే మనకి మంచి బుద్ధి, మంచి పనులు ఈరోజు చేస్తే అక్షయము, అదే మనకి తిరిగి వస్తుందండి. అక్షయ పాత్ర ఎలా తయారు చేయాలో చూసుకుందామండి. ఇందులో వేసే ప్రతి వస్తువు అమ్మవారికి దండం పెట్టుకుని వేయండి, మన ఇంట్లో రెట్టింపు అవ్వాలని. ఇది మనం చేసుకున్న అక్షయ పాత్ర కదండి. ఇందులో ముందుగా అతి ముఖ్యమైనది కల్లుప్పు అండి, రాళ్ళుప్పు అంటారు కదా. ఈ అక్షయ పాత్రలో సగం వరకు వేసుకోండి. ఈ కల్లుప్పు మహాలక్ష్మీదేవికి చాలా చాలా ప్రీతికరము. అక్షయ పాత్ర అంటే అమ్మవారికి నచ్చిన వస్తువులతోనే మనం నింపుకోవాలి, అవే అమ్మవారు మనకి రెట్టింపుగా ఇస్తారు. రెండో ముఖ్యమైన పదార్థము కుంకుమ అండి, అమ్మవారికి ఎంతో ప్రీతికరము. ఒక చిటికెడు వేసుకోండి. తర్వాత మీ దగ్గర పసుపు ఉంటే పసుపు వేసుకోండి. ఇక్కడ నేను పసుపు కొమ్ము వేసుకుంటున్నానండి. తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఆకుపచ్చ కుంకుమ, లక్ష్మీ కుంకుమ లేదా కుబేర కుంకుమ అంటారు. సిరి సంపదల కోసం ఇది కూడా ఒక చిటికెడు వేసుకున్నానండి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని ప్రతిదీ వేసుకోండి. దాని తర్వాత కొంచెం బియ్యం వేసుకోండి. మన ఇంట్లో నిత్యము అన్నపూర్ణాదేవి ఉండాలని సంకేతిస్తుంది. తర్వాత ఒక చిన్న బ్లౌజ్ పీస్ తీసుకోండి. పసుపు కానీ ఆకుపచ్చ కానీ ఎరుపు అయితే బాగుంటుంది. దాంట్లో ఒక చిన్న వెండి కాయిన్ పెట్టుకున్నానండి అమ్మవారిది. అలాగే కొంచెం బంగారము, తర్వాత చిన్న వెండి పువ్వు పెట్టుకున్నాను. పెట్టుకుని చిన్న ముత్యము అండి. ముత్యం ఎందుకు పెట్టుకున్నానంటే మన జీవితంలో ప్రశాంతత కోసము. అంటే ఇక్కడ వెండి, బంగారము, ప్రశాంతత ఈ మూడు కూడా ఈ జాకెట్ ముక్కలోని మడి చేసుకుని చిన్నగా చేసుకుని దాని లోపల పెట్టుకోండి. ఇప్పుడు కొన్ని డబ్బులు పైసలు తీసుకోండి. దానికి కాయిన్స్ తప్పకుండా జోడించుకుని పెట్టుకోండి. మనము వేసుకున్న సామాన్లన్నీ కూడా చాలా ముఖ్యమైనవండి. పసుపు కుంకుమ సౌభాగ్యానికి సంకేతిస్తుంది. బియ్యం వేసుకున్నాము, అన్నపూర్ణాదేవి, బంగారము, వెండి, తర్వాత ముత్యము ప్రశాంతత కోసము, అలాగే కొన్ని పైసలు వేసుకున్నాము. చివరిలో అమ్మవారికి ప్రీతికరమైన పువ్వు. ఇవన్నీ కూడా రెట్టింపు అవ్వాలి అమ్మవారి దయతోని అని చెప్పుకుని చక్కగా అదొక ఇత్తడి పళ్ళల్లో పెట్టుకుని పువ్వులతో అలంకరించుకోండి. అలంకరించుకొని చక్కగా అంటే అమ్మవారి ముందు పెట్టుకుని పూజ చేసుకోండి. నేను అక్షయ తిథి పూజ ఎలా చేయాలో కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి. మీ అందరికీ కూడా ఈ అక్షయ పాత్ర మనస్ఫూర్తిగా అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఎన్ని వస్తువులు ఉంటే వాటితోనే చేసుకోవచ్చండి. లక్ష్మీ గవ్వలు అంటారు కదా, జావద్ అంటారండి. లక్ష్మీదేవికి చాలా ఇష్టము. నా దగ్గర లక్ష్మీదేవి గవ్వలు జావద్ లేవండి. మీ దగ్గర ఉంటే తప్పకుండా వేసుకోవచ్చు. అందరం కూడా మంచి ఆలోచనలతోని పది మందికి సహాయం పడేటట్టు ఈ అక్షయ తిథి రోజు మొదలు పెడదామండి. మనం మంచిస్తే మనకి తిరిగి అదే వస్తుంది. శ్రీమాత్రే నమః. Thank you so much.